పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఓ మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి ఎప్పుడు అంతా మన మంచికే, అంతా మన మంచికే అంటూ ఉండేవాడు. ఒకరోజు రాజు, మంత్రి వేటకెళ్తుండగా రాజుకి వేటల్లోని కుడి చేతి చిటికెల వేలు తెగిపోతుంది. కుడి చేతి చిటికెల వేలు తెగిపోవడం వల్ల రాజు చాలా బాధపడుతుంటే అప్పుడు కూడా మంత్రి అంతా మన మంచికే జరిగింది మహారాజా అన్నాడు. ఆ మాటకి మహారాజుకి చాలా కోపం వచ్చి మంత్రిని జైలు శిక్ష విధిస్తాడు. రాజులకి అంతే, కోపం వచ్చినా తట్టుకోలేము, ఆనందం వచ్చినా తట్టుకోలేము. రోజుల తర్వాత అడవిలోనే నిద్రిస్తుండగా కొందరు వేటగాళ్ళు రాజును బంధిస్తారు. కారణం అమ్మవారిని బలి ఇవ్వడానికి. రాజు అనుకున్నాడు ఈ రోజుతో నా పని అయిపోయిందని. కానీ అలా ఆనవాయితీ ప్రకారం బలిచ్చే ముందు అన్నీ బాగా పరిశీలించి అంతా బాగుంటేనే అమ్మవారికి బలిస్తారు. రాజును మొత్తం పరిశీలించి చూడగా కుడి చేతి బొటనవేలు లేదని గమనించారు. అతను ఒక వికలాంగుడని భావించి రాజుని విడిచిపెట్టారు. రాజు ప్రాణాలు దక్కాయని చాలా ఆనందంతో రాజ్యానికి తిరిగి వెళ్ళి మంత్రిని విడిపిస్తాడు. నిన్ను ఆ రోజు బంధించినందుకు క్షమించవయ్యా అని అన్నాడు. అప్పుడు కూడా మంత్రి అంతా మన మంచికే, అంతా మన మంచికే అన్నాడు. అప్పుడు రాజు ఆశ్చర్యంగా మంత్రి వైపు చూడగా మంత్రి ఈ మాట ఇలాగన్నాడు. మీరు నన్ను బంధించడం వల్ల వేటగాళ్ళు మిమ్మల్ని మాత్రమే తీసుకుని వెళ్ళి వికలాంగుడని భావించి వదిలేశారు. ఒకవేళ నన్ను కూడా మీతో ఉంటే నన్ను కూడా బలి చేసేవారు అని చెప్పాడు. సరిగ్గా మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇలాగే జరుగుతుంది. కొన్నిసార్లు ఉద్యోగం పోయిందని చాలా బాధపడుతూ ఉంటాము, టెన్షన్ పడుతూ ఉంటాము. కానీ కొన్ని రోజుల తర్వాత దానికన్నా మంచి ఉద్యోగం దొరుకుతుంది.